పెన్షన్దారులకు సైబర్ క్రైమ్ సెల్ వారి కీలక హెచ్చరిక. పెన్షన్దారులను మోసం చేయడానికి సైబర్ నేరగాళ్లు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మధ్య కాలంలో కొన్ని ఫోన్ కాల్స్ ద్వారా సైబర్ నేరగాళ్లు పెన్షన్దారులను సంప్రదించి మీ జీవన్ ప్రమాణ్ పత్రం ఆన్లైన్లో అప్డేట్ చేయాలి అని చెబుతున్నారు. ఈ మోసానికి సంబంధించిన ముఖ్యాంశాలు: వారు మీకు సంబంధించిన ఈ క్రింది పూర్తి వ్యక్తిగత వివరాలు సేకరించుతున్నారు. నియామక తేదీ, పదవీ విరమణ తేదీ, PPO number, Aadhaar number, చిరునామా, ఈమెయిల్, నెలవారీ పెన్షన్, నామినీ వివరాలు. వాడు ఫోన్ చేసి మీరు నమ్మేలా వ్యవహరిస్తారు. పెన్షన్ విభాగం తరపున మాట్లాడుతున్నట్లు నమ్మిస్తారు. చివరగా ఓటీపీ కోరుతారు. మీరు ఓటీపీ అందజేస్తే వారు మీ బ్యాంకు ఖాతాకు పూర్తి యాక్సెస్ పొందుతారు. అప్పుడు మీ ఖాతాలో ఉన్న మొత్తం డబ్బును ఫేక్ ఖాతాలకి లేదా డిజిటల్ వాలెట్లకు ట్రాన్స్ఫర్ చేస్తారు. గుర్తుంచుకోండి, పెన్షన్ విభాగం ఎప్పుడూ ఫోన్ ద్వారా ఓటీపీ అడగదు, జీవన్ ప్రమాణపత్రం అప్డేట్ కోరదు. మీరు స్వయంగా పెన్షన్ కార్యాలయానికి వెళ్ళి మాత్రమే మీ అంతల మీరే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మోసపోయినట్లయితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. దయచేసి ఈ సమాచారాన్ని ఇతర పెన్షన్దారులతో పంచుకోండి. జాగ్రత్తగా ఉండండి, మర్చిపోకండి. మీ డబ్బు, మీ భద్రత మీ చేతిలోనే ఉంటుంది.